హలో హాయ్ అందరికీ. ఈరోజు ఈ వీడియో వచ్చి కొండపిండాకు కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి kidney stones నొప్పి తగ్గటానికి, అలాగే కిడ్నీలో రాళ్ళు నొప్పి రాకోకుండా ఉండటానికి ఈ ఆకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఆకుని కడుక్కొని ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత సగం వరకు నీళ్ళు పోసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సగం వరకు గిన్నెలో నీళ్ళు పోసుకుని గ్యాస్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్లు మనం సగం పోసాం కదా, సగంలో సగం అయ్యేంత వరకు మరిగించుకొని దీన్ని ఒక చిక్కంతో వడకట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వడకట్టుకోండి. చూసారు కదా, వడకట్టిన తర్వాత వాటర్ ఎట్లా ఉన్నాయో హనీ రంగులోకి వచ్చినాయి కదా. ఆకుల్లో ఉన్న రసం అంతా మరగటం వల్ల అందులోకి వస్తుంది. కాబట్టి దాన్ని మనం వడకట్టుకొని ఆకులన్నీ ఇంకా పడేయటమే. వాటర్ మటుకి మనం తీసుకోవాలి. ఆ వాటర్లో కొంచెం హనీ కలుపుకుని తాగొచ్చు, లేకపోతే అలాగే తాగేయచ్చు. అలా తాగగలిగిన వాళ్ళు అలా తాగొచ్చు, తాగలేమన్న వాళ్ళు హనీ కలుపుకుని తాగొచ్చు. రోజు పొద్దున్నే పరగడుపున ఇలా తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి, అలాగే kidney stones నొప్పి కూడా రాదు. ఇది తాగిన తర్వాత ఒక అరగంట వరకు ఏమీ తినకూడదు. ఇది తాగిన అరగంట తర్వాతే ఏమైనా తినొచ్చు. ఇలా రోజు తీసుకోవడం వల్ల మన కిడ్నీలో స్టోన్స్ రిమూవ్ అవడమే కాకుండా కిడ్నీలో స్టోన్స్ నొప్పి కూడా రాదు. ఇది ఒక్కటే కాదు, juice వాటర్ కూడా 3 లీటర్ల వరకు తీసుకోవడం వల్ల మన కిడ్నీలో రాళ్ళు నొప్పి రాదు. Okay, thank you.